తెలుగుదేశం పార్టీ గుంటూరు పార్లమెంట్ కి 2 కాపు సీట్లు కేటాయించాలని Tdp కాపు నాయకులు డిమాండ్ చేశారు. ఈ డిమాండ్తోనే బుధవారం అరండల్పేటలో కాపు నాయకులు మాట్లాడారు. Ycp ఇప్పటికే సీట్లు కేటాయించిందని, Tdp పునరాలోచన చేసి కాపులకి సీట్లు ఇవ్వాలని కోరారు. పార్టీ మారకుండానే తమకు కావాల్సిన సీట్ల కోసం పోరాటం చేస్తామని ఈ సందర్భంగా వారు స్పష్టం చేశారు.
ఇక్కడ మన పార్లమెంట్లో చూసుకుంటే 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి, 2 రిజర్వేషన్ పోతున్నాయి. మిగతా వాటిని చూసుకుంటే ఇక్కడ పొన్నూరు వచ్చేసి వైసీపీ ఒక కాపు వర్గానికి చెందిన ఆయనకి కేటాయిస్తున్నారు, సిట్టింగ్ ఎమ్మెల్యే. అలాగే మరి Guntur ఎంపీ వచ్చి వైసీపీకి ఉమారెడ్డి వెంకటరమణని నియమించారు. అలాగే ఇక్కడ Guntur వెస్ట్కి వచ్చి వైసీపీ మరి విడదల రజనీ గారు, ఆమె ఆల్రెడీ ఇప్పుడు మినిస్టర్గా చేస్తున్నారు, ఆమె కేటాయించడం జరిగింది. ఆమె బీసీ అయినా కానీ పేరుకి ఆమె కుటుంబ నేపథ్యం మొత్తం కూడా వాళ్ళ ఫ్యామిలీ కాపు వర్గానికి చెందినవారే. అంటే మేము అడుగుతుంది ఒకటే, ఇన్ని సీట్లు మరి వైసీపీ వాళ్ళు ఇస్తుంటే మరి ఇక్కడ ఆల్రెడీ సిట్టింగు మేయర్ అభ్యర్థి కాబట్టి మనోహర్ నాయుడు ఉన్నాడు. ఇవి కాకుండా ఎమ్మెల్సీ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు కూడా మన Guntur చెందిన అతనే, ఈ పార్లమెంట్లో అతనే. ఇంత ప్రాధాన్యత వైసీపీ వాళ్ళు ఇస్తుంటే మరి Tdp మట్టుకు ఇంతవరకు నిమ్మక నీరెత్తినట్టుగా ఏ ఒక్క కాపు అభ్యర్థిని కూడా ఒక ఇన్ఛార్జిగా కానీ ఒక అసెంబ్లీ అభ్యర్థి అని కానీ ఇంతవరకు కేటాయించకపోవటం Tdp లో ఉన్న మా కాపు వర్గానికే కాక ఈ జిల్లాలో ఉన్న 2,50,000, ఈ పార్లమెంట్లో ఉన్న 2,50,000 ఓటర్లు కూడా, కాపు ఓటర్లు కూడా ఒక ప్రశ్నార్థకంగా ఎదురు చూస్తున్న తరుణం.
నేను గత 83 సంవత్సరాల నుంచి తెలుగుదేశంలో కొనసాగాను. వార్డు ప్రెసిడెంట్ నుంచి జిల్లా ఉపాధ్యక్షుడి దాకా నేను పార్టీలో పనిచేశాను. వివిధ హోదాల్లో నేను తెలుగుదేశం పార్టీలో ఈ గత 35 సంవత్సరాల నుంచి పనిచేశాను నేను. అయితే ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుంది, అధికారం చేజిక్కించుకుపోతుంది కాబట్టి Guntur జిల్లాలో తూర్పు పశ్చిమ గోదావరి తర్వాత Guntur జిల్లాలోనే మా కాపు సామాజిక వర్గం ఎక్కువ ఉంది. మా సామాజిక వర్గం కూడా అందరం కూడా ఎక్కువ పర్సెంట్ తెలుగుదేశంలోనే మేము పనిచేస్తున్నాం.
మమ్మల్ని మాలోంచి కొంత చీల్చి వాళ్ళు వైసీపీ వాళ్ళు మమ్మల్ని లాగడానికి ప్రయత్నం చేసి కొన్ని సీట్లు అదనంగా వేయటం జరుగుతుంది. కాబట్టి మేము కూడా మా జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారికి, అట్నే మా Guntur జిల్లా తెలుగుదేశం పార్టీ గుంటూరు పార్లమెంట్ అధ్యక్షులు శ్రవణ్ కుమార్ గారికి, అదేవిధంగా నగర పార్టీ అధ్యక్షులు డేగల ప్రభాకర్ గారికి, ఇలా నలుగురు కూడా మేము విన్నవించుకున్నది ఏంటంటే, మీరు ఆలోచన చేసి ఈ సామాజిక వర్గాన్ని మన వైపు నుంచి కూడా, మన వైపు ఏదైతే 75% తెలుగుదేశంలో ఉన్నామో ఒక్క ఓటు కూడా చీలకుండా తెలుగుదేశంకి అవకాశం వచ్చేట్టుగా, తెలుగుదేశానికి పోలేట్టుగా మనం చూసుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు ఆలోచన చేసి కాపు సామాజిక వర్గానికి గుంటూరు పార్లమెంట్ పరిధిలో 2 సీట్లు కేటాయించాలని, అందులో ముఖ్యంగా ఒక సీటు ఎట్టి పరిస్థితుల్లో కూడాను 1,30,000 1,28,000 ఓట్లు ఓటింగ్ ఉన్నటువంటి Guntur నగర పరిధిలో ఒక సీటు కేటాయించాలని, తదిమా పార్లమెంటు పరిధిలో ఇంకొక సీటు కేటాయించాలని, మొత్తం మీద గుంటూరు పార్లమెంటు పరిధిలో 2 సీట్లు కేటాయించి కాపు సామాజిక వర్గాన్ని మనం కాపు కాసే వాళ్ళుగా మన పార్టీకి మనం దక్కించుకోవాలని, దీన్ని నేను అవకాశం తీసుకొని వేరే పార్టీలు మన మీద వేరే రకంగా ఫోకస్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాయి.
1,50,000.
ఇదే విషయం ఇవాళ బాబు గారు అందుబాటులో లేరు. బాబు గారిని కలిసి వాళ్ళు కూడా మెమోరాండం ఇద్దాం అనుకున్నాం. బాబు గారు వచ్చిన తర్వాత మా సామాజిక వర్గ నాయకులందరం కూడా కలిసి వెళ్ళి బాబు గారిని కూడా రిక్వెస్ట్ చేసి బాబు గారు కూడా మెమోరాండం ఇచ్చి ఇదే దామాషాలో ప్రకారం చేయాలని మేము బాబు గారు వచ్చిన తర్వాత కలుద్దాం అనుకుంటున్నాం, కలుస్తాం కూడా.
మరి ఈ ఎలక్షన్లో కాపు సమాజ వర్గానికి కేటాయించేటువంటి సీట్లలో లోపం జరుగుతున్నటువంటి ఆవేదన, బాధ మా మనసులో ఉంది ఒక తెలుగుదేశం పార్టీ తరఫున. మరి ఎందుకనగా ప్రజలు అనేక రకంగా చెప్పుకుంటా ఉన్నారు, ఈ నియోజకవర్గంలో ఇతనికి ఇస్తున్నారు, ఈ నియోజకవర్గంలో ఇతనికి ఇస్తున్నారు, ఆ పార్లమెంట్ ఆయనకి ఇస్తున్నారు అని చెప్పి అంటా ఉన్నారు. మేము వింటున్నాము, చూస్తున్నాము. కానీ కింద స్థాయిలోకి వెళ్తే ప్రతిపక్ష పార్టీ వాళ్ళు, ఇప్పుడు రాబోయే కాలంలో ప్రతిపక్ష పార్టీగా ఉండేటువంటి వాళ్ళు కూడా ఈ రోజున అధికార పార్టీలో ఉండి మీకు సీట్లు ఎన్ని ఇస్తున్నారు, మీ తరపున ఎవరు నిలబడ్డారు, ఇదిగో మా కులం తరపున, కాపుల తరపున ఇదిగో మా వాళ్ళు నిలబడ్డారని చెప్పి చెప్తా ఉన్నారు. అప్పుడు మా ముఖం తెల్లబోతా ఉంది. నిజమే, గత 30 ఏళ్ళ నుంచి కూడా ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఒకే ఒక సీట్ ఇస్తా ఉన్నారు. మరి అది మా తర్వాతని మేము అనుకుంటా ఉన్నాం మొన్నటిదాకా. కానీ ఈ 2024 ఎలక్షన్స్లో కొద్దిగా మార్పు చేయండి మా కోసం, మా ఎందుకు దయ ఉంచి, అదైతే చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని కోరుతా ఉన్నాం, మా ఎందుకు దయ ఉంచి కొద్దిగా అవకాశం కల్పించండి, కాపు సమాజ వర్గానికి మంచి మంచి మంచిగా పీట వేయండి అని చెప్పి కోరుకుంటా ఉన్నాం. మరి కాపు సమాజ వర్గంలో మీరు చంద్రబాబు నాయుడు టైంలోనే మంచి జరిగింది.
ఎంతోమంది విద్యార్థులు ఉన్నత విద్య కోసం ఇతర దేశాలు వెళ్ళారు. మరి ఈ గవర్నమెంట్లో ఒకరు కూడా వెళ్ళినటువంటి దాఖలు ఎక్కడా లేవు. మరి మీరు ఆ రోజున చాలామంది ఉపాధి కోసం అనేక సంక్షేమ పథకాలు పెట్టారు కాపు కార్పొరేషన్ ద్వారా. మరి వాళ్ళందరికీ మనం దగ్గరుండి అందరూ అందించాం. మరి వాళ్ళందరూ కూడా ఈ రోజున ఆటో తోలే వాళ్ళు కానివ్వండి, టైలరింగ్ చేసేవాళ్ళు కానివ్వండి, షాపులు పెట్టిన వాళ్ళు కానివ్వండి, బట్టల షాపులు పెట్టిన వాళ్ళు కానివ్వండి, ఇలా చాలా రకాలైనటువంటి కాపు కులస్తులు కొద్దిగా అభివృద్ధి చెందారు.